హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి తంజావూరులోని బృహదీశ్వర ఆలయం అండి. దీనిని క్రీస్తు శకం 11వ శతాబ్దంలో చోళ పాలకుడైన మొదట రాజరాజ చోళుడిచే నిర్మించబడినది. తమిళనాడులోని కావేరీ నది దక్షిణ ఉన్న తంజావూరులో ఉంది బృహదీశ్వర ఆలయం. విశాలమైన ఈ ఆలయానికి చేరుకోవడానికి 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మొదట ప్రవేశ ద్వారం పేరు కేరళ కథన్, రెండో ద్వారం రాజరాజ తిరువసల్, మూడో ద్వారం తిరువన్కన్ తిరువసల్. ఈ బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించిన రాజరాజ చోళుడి పేరు రాజరాజేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం వాస్తు శిల్ప చిత్రలేఖ సంగమం అని కూడా చెప్పవచ్చు. తంజావూరులోని నిర్మించిన బృహదీశ్వర ఆలయానికి 1000 సంవత్సరాలు నిండాయి. మన దేశంలోనే ఉన్న అతిపెద్ద గర్భగుడి విమాన గోపురం ఉన్న దేవాలయంలో ఇది ఒకటి. మిస్త్రీలకు నిలయం తంజావూరు బృహదీశ్వర ఆలయం. ఎక్కడ సిమెంట్ ఉక్కు అన్న మాట తావు లేకుండా నిర్మించిన ఈ దేవాలయం చూస్తే అప్పట్లో టెక్నాలజీకి సలాం చెప్పవచ్చు. 1000 ఏళ్ల కిందట కట్టిన ఈ ఆలయం అప్పట్లో ఇండియాలోనే అతిపెద్ద ఆకాశహరం. 13 అంతస్తులు కలిగిన ఈ ఆలయంలో ఇండియాలోనే అతిపెద్ద శివలింగం ఉంది. దీని ఎత్తు 3.7 మీటర్లు. నంది ఇక్కడ ఏకశిల విగ్రహం. 20 టన్నులు బరువు, 2 మీటర్లు ఎత్తు, 6 మీటర్లు పొడవు, 2.5 మీటర్లు పొడవు కలిగి ఉంటుంది. ఈ ఆలయం నిర్మించడానికి సిమెంట్ ఉక్కు వాడలేదు. పూర్తిగా 13 అంతస్తులు గ్రానైట్ రాయితోనే కట్టారు. ప్రధాన ఆలయానికి గోపురం హైలైట్. 13 అంతస్తులు ఎటువంటి వాలు సహాయం లేకుండా నిలబడి ఉండటం ఇక్కడ విశేషం. ఇక్కడ ఆశ్చర్యపరిచే మరో అంశం ఏమిటంటే మిట్ట మధ్యాహ్నం ఆలయం యొక్క గోపురం నీడ ఎక్కడ పడకపోవడం. గుడి నీడ పడుతుందేమో కానీ గోపురం నీడ అస్సలు పడదు. ఇప్పుడు ఈ గుడి మాత్రం చెక్కు చెదరకుండా అద్భుతంగా ఉంటుంది. ఇంత వింతలు విశేషాలు నెలకొన్న ఈ గుడి ప్రపంచ వారసత్వ జాబితాలో చేరింది.